ఏమండి, నాదో డౌట్ అండి.
అడుగు.
మూఢనమ్మకం అంటే ఏంటండి?
నువ్వు ఏనాటికైనా మారుతావని నేను నమ్మడం.
అమ్మా బాగున్నావా?
ఆ జూనియర్ రాజ్బాబు గారు, నేను బాగున్నానండి. చాలా రోజులకి వచ్చారు, రండి కూర్చోండి. చల్లగా ఏమైనా తీసుకుంటారా, వేడిగా ఏమైనా తీసుకుంటారా?
ముందు చల్లగా ఇవ్వండి, తర్వాత వేడిగా ఇవ్వండి.
సమీర్, ఓ గ్లాస్ చల్లగా మంచినీళ్ళు, ఓ గ్లాస్ వేడిగా మంచినీళ్ళు తీసుకురా.
నీ రాశిఫలం ఎట్లున్నది చూసుకో.
ఓ బిత్తిరిదానా, పెళ్లి కాని మొగోళ్ళకు మాత్రమే రాశిఫలాలు. పెళ్లి అయినా నాకెందుకే? పొద్దుగాల పొద్దుగాల లేచి నీ ముఖం చూస్తే ఆటోమేటిక్ గా నాకు అర్థమైపోతుంది. ఈ రోజంతా ఎట్లుంటుందో తెలిసిపోతుంది.
ఎప్పుడైనా మంచి మొగుళ్ళు కావాలని ఆడవాళ్ళు వ్రతాలు చేస్తారే కానీ మంచి పిల్లలు కావాలని ఎప్పుడైనా మగాళ్ళు వ్రతాలు చేశారండి?
ఎందుకంటే మేము ఆల్రెడీ మంచి వాళ్ళం.
మంచి పిల్లలు ఉండరు, అందుకనే చెయ్యరు.
అరే ఎప్పుడు చూసినా మాడు ముఖం పెట్టుకుని కూర్చుంటావు, కొద్దిగా నవ్వరాదు? ఏమైనా పైసలు పెట్టి కొంటున్నావా నవ్వును?
నా ముఖమే ఇంత.
అరే ఓ బిత్తిరిదానా, ఏడితే కళ్ళపొంటి నీళ్లు పట్ట పట్ట రాలుతాయి. రాలే నీళ్ల కోసమో ఏడ్తావు, నవ్వు తగిట్ల పండ్లు రాలుతాయా?
రాలే.
పండ్లు రాలనప్పుడు భయపడేందుకు నవ్వు.
బావ, నేను కొత్త చీర కొన్నా.
ఎంత కొనుక్కున్నావు?
2000 పెట్టి కొన్నా.
ఈ చీరకు 2000 పెట్టి కొనుక్కున్నావు, నీకేమైనా తెలివి ఉన్నదా?
అది లేకనే మన పెళ్ళప్పుడు 5 లక్షలు పెట్టి నిన్ను కొన్నా.
బుజ్జి, నేను మస్తు అందంగా ఉన్నా కదా, అందుకే గా ఎదిరింటి ఆంటీ 2 గంటల నుంచి మళ్ళా మళ్ళా బయటకు వచ్చి నన్నే చూస్తున్నది.
వాళ్ళ ఆయన ఇంట్లో లేడు బావ, అందుకే చూస్తున్నది.
ఏడికి పోయిండు?
ఆమెకు పిచ్చి తగ్గనీకే టాబ్లెట్లు తీసుకురానికి పోయిండు.
ఏమో నీకెన్నిసార్లు చెప్పాలి ఫోన్ చూస్తూ వంట చేయొద్దని?
ఏ
ఏంటి, రసంలో ఉప్పు లేదు, కారం లేదు, చింతపండు లేదు.
మీకు ఎన్నిసార్లు చెప్పాలి అన్నం తినేటప్పుడు ఫోన్ చూడొద్దని? రసం అనుకొని నీళ్ళు వేసుకొని తినేస్తున్నారు.
హలో.
ఏంది మళ్ళీ ఎందుకు ఫోన్ చేసినావు?
ఊ అంటే అవ్వగారింటికి పోతావు, ఆ అంటే అవ్వగారింటికి పోతావు. ఈ దేశం మీద మన ఇద్దరే ఉన్నాం, పెళ్ళం మొగలం.
ఇగో నేను రాను, నువ్వు నాకు ఫోన్ చేయకు ఇక.
పోతే పో, నిన్నెవ్వరు రమ్మంటలేడు. పోయే కంగారులా ఖర్చు పనుకున్న కడ్రా ఎరబట్టకపోయినావు. నాకున్నది ఒకటే అని తెలుసు కదా, మీ తమ్ముతో పంపి.
ఏమండి ఏమండి, అత్త వెళ్తూ వెళ్తూ బియ్యం కడగమని చెప్పిందండి.
దానికి నా పర్మిషన్ ఎందుకే? వెళ్ళి కడుగు.
ఇంట్లో 4 రకాల సబ్బులు ఉన్నాయండి, ఏ సబ్బుతో కడగాలో మీరైనా చెప్పండి.
సబ్బుతో ఏంది కడిగేది?
హలో, నేను మూడ్ ఆఫ్లో ఉన్నా, మళ్ళీ చేస్తా ఉండమా.
ఎక్కడున్నావురా? అక్కడికి ఎందుకు వెళ్ళావురా? బండిలో పెట్రోల్ ఉందని ఎక్కడ పడితే అక్కడ తిరుగుతావా? బిన్ని ఇంటికి బర్రె గడ్డి తీసుకురావాలి.
నువ్వేమి చేశావు?
కాకర్తుంది మన ఇంటికి ఎవరు చుట్టాలు వస్తున్నారు అనుకుంటా.
అయితే మీ వాళ్ళు అయి ఉంటది.
మీ వాళ్ళు రారా ఏంటి?
మా వాళ్ళు వస్తే చిలకరిసిద్ది.